హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే పెళ్ళయ్యాక మా ఫస్ట్ టైం అనమాట మేము వినాయక చవితి చేసుకోవటం. చందు నేను ఏ ప్రసాదాలు చేసుకున్నాం, డెకరేషన్ ఎలా చేసుకున్నాం, అండ్ పూజ ఎలా జరిగింది, నిమజ్జనం ఎలా జరిగింది, మా ఇంటికి ఎవరెవరు వచ్చారు, కంప్లీట్ ఈ వ్లాగ్లో చూస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను గారెలు వేస్తున్నాను. నేనైతే మా ఇంటి దగ్గర ఎప్పుడు వేయలేదు, మా అమ్మ వేయడం చూశాను. లాస్ట్ టైం వరలక్ష్మీదేవి పూజకి చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. అదేంటో తెలీదు, ప్రసాదం అనగానే అన్నీ కూడా చాలా మంచిగా వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి డెకరేషన్ చేస్తున్నాం చందు నేను. ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, స్లోగా అయితే మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదని. నార్మల్గా ఈ సర్కిల్ ఉంటుంది, అది బర్త్డేకి యూజ్ చేసుకోవచ్చు మనం, అండ్ డెకరేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మీషోలో తీసుకున్నాను, నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చిందనమాట. అండ్ చాలా డిస్కస్ చేసుకున్నాం ఇద్దరం కూడా, ఎట్లా చేయాలి ఏంటి అనేది. నాకు ఒక I mean నేను ఒకలా ఆలోచిస్తూ ఉంటే చందు ఒకలా చెప్తా ఉన్నాడు అనమాట. సో అక్కడే రాత్రి ముందు రోజు రాత్రే కదా మేము చేస్తూ ఉంటాం ఎప్పుడు. మార్నింగ్ నేను లేచి వంటలు అవి చేస్తూ ఉంటే చందు వచ్చేసి డెకరేషన్ కంప్లీట్ చందుయే చేశాడనమాట. నేను ఒక్క పార్ట్ కూడా చేయలేదు. అండ్ వంటలు అవి చేసాక నేను ఇంకా రెడీ అయిపోయాను. అండ్ లాస్ట్ టైం వరలక్ష్మీదేవి పూజకి అలాగే పూజ చాలా లేట్ అయిపోయిందని చెప్పి ఈసారి కొంచెం ఎర్లీగా లేచి మొత్తం చేసేసుకున్నాను అనమాట డెకరేషన్ ఇవన్నీ కూడా. వినాయకుడిని పెట్టడానికన్నా ముందు ఇంట్లో దీపం పెడతారు కదా, సో నేను కూడా దీపం పెట్టేసుకొని ప్రసాదాలు అవన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్లో తీసేసుకున్నాను. అండ్ ఫ్రూట్స్ అవి కూడా కడిగి పెట్టేసుకున్నాను, పత్రాలు అవన్నీ కూడా డైరెక్ట్గా రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. అండ్ ఇంకా ముహూర్తానికి టైం ఉంది అని చెప్పేసి ఆ లోపు దీపం కుందుల్లో నెయ్యి అది వేసి మొత్తం రెడీ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడితో మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చందు వచ్చేసి వినాయకుడిని పెట్టేశారు. అండ్ నేను కూడా బుజ్జి వినాయకుడిని చేశాను కదా, ఆ వినాయకుడిని కూడా అక్కడ పెట్టేశాను. వినాయకుడిని ఎలా చేయాలి ఏంటనేది నేను ఫుల్ వ్లాగ్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చెక్ చేయండి.
ఇక్కడితో పూజ అయిపోయిందనమాట. చూడండి వినాయకుడు ఎంత మంచిగా కనిపిస్తున్నారు. అండ్ దీని తర్వాత నా ఫ్రెండ్కి పూజ టైంకి రమ్మంటే అది పూజ అయిపోయాక వచ్చింది. యాక్చువల్గా తన హాస్టల్లో ఉంటుంది. సరేలే ఇంకా హోమ్ ఫుడ్ తింటుంది కదా అని చెప్పి పిలిచాను, బట్ తనకి లేట్ అయిపోయిందంట. సో ఇంకా దండం పెట్టుకోమని చెప్పేసి బొట్టు పెట్టేశాను. అది చెప్తుంది నాకు మా అమ్మ గుర్తొస్తుంది, ఇల్లు ఇట్లా గుర్తొస్తుంది, మిస్ అవుతున్నా అని చెప్పేసి. అండ్ పూజ అయిపోయాక కంప్లీట్ లుక్ అనమాట. చాలా బాగా కనిపిస్తున్నారు కదా దేవుడు, నిండుగా అనిపిస్తున్నారు ఆ పత్రాలు అవన్నీ. ఇంకా చందు నేను జాను ముగ్గురు లంచ్ తినేసి ఇంకొంతసేపు మాట్లాడుకున్నాము. తనకి వేరే వర్క్ ఉందంట, సో వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయింది. అండ్ మేము ఉంటున్న అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెట్టారనమాట. నాకు అసలు మార్నింగ్ నుంచి కుదరలేదు వెళ్ళి చూడటానికి. అండ్ ఈవినింగ్ చిన్ని బావ గారు కూడా వచ్చారు కాబట్టి ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. చాలా సింపుల్గా ఉంది అండ్ హడావిడి లేకుండా మట్టితో క్యూట్గా చాలా బాగుంది వినాయకుడు అయితే. అండ్ మేము వెళ్ళిన టైంకే మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చారు. సో ఇంకా అందరితో ఒకసారి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడేసి ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ దాని తర్వాత పైకి వచ్చేసాము ముగ్గురము కూడా. అండ్ వినాయకుడిని నిమజ్జనం చేద్దామని చెప్పేసి. యాక్చువల్గా అయితే మా అపార్ట్మెంట్లో వినాయకుడు పెట్టారు కదా, అక్కడ పెట్టేసుకోవచ్చు. కాకపోతే మేము ఉంటున్న ఏరియాలోనే దగ్గరగానే మాకు ఇట్లా వినాయకుడి నిమజ్జనానికి ఒక ప్లేస్ ఉందన్నమాట. మణికొండ మున్సిపాలిటీ కార్పొరేషన్ సమ్ ఏదో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఇంకా చేద్దాం అనుకున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అండ్ ఇంకా ముగ్గురం స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మాకు five hundred meters or eight hundred meters ఉంటుంది అనుకుంటా, కిలోమీటర్ కన్నా తక్కువే ఉంటుంది మేము నిమజ్జనం చేసే ప్లేస్. అండ్ వెళ్తూ ఉంటే రోడ్ నిండా ఫుల్గా వినాయకుళ్ళు అనమాట. ఇక్కడ మన ఆంధ్ర సైడ్ తక్కువ పెడతారు కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి చిన్న చిన్న స్ట్రీట్ కూడా వినాయకుళ్ళు అండ్ పెద్ద పెద్ద సెట్లు అనమాట. చాలా బాగుంది వినాయకుడు అయితే. అండ్ ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చిన్ని బావ గారు ఇట్లా హెడ్ పై పెట్టుకున్నారు.
యాక్చువల్గా ఈవినింగ్ వరకు వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే అసలు ముంచనివ్వట్లేదనమాట. ఒక పర్సన్ ఉంటారు, ఆయనే వినాయకుడిని ఇట్లా నిమజ్జనం చేస్తున్నారు. బట్ ఏంటంటే మేము వెళ్ళింది కొంచెం లేట్ అయిపోయింది కదా, ఎవరూ లేరు, ఒక పర్సన్ ఇద్దరు అట్లా ఉన్నారు. సో మీరే నిమజ్జనం చేయండి అని చెప్పేసి అంకుల్ అన్నారనమాట. సో ఇంకా నేను త్రీ టైమ్స్ ఇట్లా వినాయకుడిని తీ వాటర్లో ముంచి పైకి తీసేసి ఇంకా నేనే నిమజ్జనం చేసేసాను. అండ్ నేను చేసిన ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చిన్ని బావు గారు దాని తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ముగ్గురం కూడా. అండ్ ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంటికేం వెళ్తాంలే, ఇంకా దగ్గరలో వినాయకుడులు ఉంటాయి కదా అవి చూసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా మా ఇంటికి వెళ్ళే రూట్లోనే చాలా వినాయకులను పెట్టారు. అండ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా అనమాట, చాలా యూనిక్గా పెట్టారనమాట. అండ్ నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా జ్యూస్ తాగుదామని చెప్పేసి దగ్గరలోనే ఇంకా జ్యూస్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆ వీక్లోనే పెట్టారంట, సో అన్నీ ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. అండ్ ఇంకా ముగ్గురం తాగేసిన తర్వాత ఇంకా కొన్ని వినాయకుళ్ళు ఉంటే ఆ వినాయకులు కూడా చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట.
వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కొట్టండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. Rupatho Muchatlu.